హాయ్ అండి, నేను మీ దివ్య. ఇవాళ రెసిపీ పైన క్రిస్పీగా ఉండి లోపల ప్లఫీ ప్లఫీగా ఉండే మినపవడలు. నేను ఒక కప్పు మినపప్పు అనేది కడిగి తీసుకున్నానండి. తీసుకొని ఒక 4 to 6 hours అనేది నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత కూడా ఇలాగ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని మన ఇంట్లో ఉన్న చిన్న మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది పెద్దగా పోయకూడదు. ఒక టీ స్పూన్ లేదా టేబుల్ స్పూన్ అంత పోస్తే చాలండి, లేదంటే మరీ లూజ్ అయిపోతుంది పిండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అంతటిని ఒక బౌల్లోకి తీసుకొని మొత్తం పిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ పిండి అనేది లూజ్ అయింది అనుకోండి, టెన్షన్ పడకండి. ఇక్కడ అనేది బొంబాయి రవ్వ అన్న మిక్స్ చేయొచ్చు, లేదా బియ్యం పిండి, లేదు అంటే ఇది అటుకులు ఉంటాయి కదండి, అటుకులు అనేది మెత్తని పౌడర్గా చేసుకొని అదైనా మిక్స్ చేసుకోవచ్చు. అప్పుడు లూజ్ అనేది ఆ వాటర్ అనేది అంతా అది తీసేసుకుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు వీడియోలో ఒకే డైరెక్షన్లో అనేది బాగా బీట్ చేసుకోవాలనేది. ఇలా బీట్ చేసుకోవడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుందండి. అలా సాఫ్ట్గా అయ్యిందా లేదా అని చెక్ చేసుకోవడం అంటే ఇలా నేను చూపించినట్టు వాటర్ తీసుకొని అందులో పిండి అనేది వేయాలండి. ఇలా వేసినప్పుడు పిండి అనేది ఫ్లోట్ అవ్వాలి. ఫ్లోట్ అయ్యింది అంటే పిండి సాఫ్ట్గా ఉన్నట్టు. ఇలా చేసుకొని ఒక 5 మినిట్స్ అనేది పక్కన పెట్టుకోవాలి అండి. పిండిని 5 మినిట్స్ పక్కకు పెట్టుకున్నాం కదండి. 5 మినిట్స్ తర్వాత పిండి తీసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఈ వంట సోడా అనేది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, ఏమి తేడా అనేది ఉండదు. ఇలా వేసుకున్నాక మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా వడలు అనేది వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టుకున్నామంటే నిదానంగా కాలి పైన క్రిస్పీగా లోపల ప్లఫీ ప్లఫీగా అనేది వస్తాయండి.
నేను 3 మెథడ్స్లో వడలు అనేది ఆయిల్ ఎలా వేసుకోవాలనేది చెప్తానండి. ఫస్ట్ మెథడు, ఇలా ఆయిల్ కవర్స్ కానీ ప్లాస్టిక్ కవర్స్ కానీ తీసుకొని ఫస్ట్ తడి చేసుకొని ఇలాగా పిండి అనేది బాగా తట్టుకోవాలండి. ఇలా తట్టుకున్న తర్వాత రౌండ్ చిన్నగా హోల్ చేసి ఆ వడని తీసుకువెళ్ళి ఆయిల్లో వేసుకోవాలండి. ఇది first method. Second method, first చేతిని తడి చేసుకొని పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకొని చిన్న హోల్ అనేది ఇవ్వాలండి వడకి. తర్వాత ఆయిల్లో వేసుకోవాలండి. ఇది సెకండ్ మెథడు. థర్డ్ మెథడ్ వచ్చేసి మనకి టీ స్టైనర్ ఉంటుంది కదండి, అది తీసుకొని కొంచెం తడి చేసి ఇలా రౌండ్గా vada అనేది చేసుకున్నాక ఇలా చిన్న హోల్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఈ స్టైనర్తోనే ఆయిల్లోకి vada అనేది వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ మెథడ్ అండి, ఎందుకంటే ఇది నాకు చాలా ఇష్టం. నాకు యాక్చువల్గా వడలు వేయాలంటే చాలా భయం. ఈ స్టైనర్ వల్ల బాగా ఈజీగా అనేది వేసేసుకుంటున్నాను. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉండే వడలు ఎలా తయారు చేసుకోవాలో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel and thank you.